హాయ్ అండి, welcome to STV. నేను మీ అభి. చాలామంది అయితే ఇందిరమ్మ ఇల్లు గురించి అడుగుతున్నారు, అన్న మాకు మంజూరు పత్రాలు ఎప్పుడు ఇస్తారు, అలాగే డబుల్ ఇల్లు ఎప్పుడు ఇస్తారు. మరి కొంతమంది అయితే అన్న మాకు ఫోన్ నెంబర్ చూపెట్టట్లేదు, మరి మాకు ఇల్లు వస్తుందా రాదా అని చెప్పి మరి కొందరు అడుగుతున్నారు. మీ అందరి గురించి వీడియోలో మీకు క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ప్రయత్నం అయితే చేస్తాను. వివరాలకు వెళ్ళిపోదాం. ఏవైతే ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయో మనకు ఫస్ట్ ఫేజ్లో దాదాపు 4.5 లక్షల ఇండ్లు అయితే ఈ పంపిణీ చేయాల్సి ఉంది. అయితే గత ఏదైతే కొద్ది 2 నెలల క్రితం ఏదైతే జనవరి 26న దాదాపు 72,000కు పైగా ఎంపిక చేసిన గ్రామాల్లో ఈ ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి కొంతమందికి మంజూరు పత్రాలు అయితే పంపిణీ చేశారు. అయితే ఈ ఏవైతే బ్యాలెన్స్ ఉన్నాయో, అంటే 72,000 ఇల్లు మంజూరు చేసిన తర్వాత ఏవైతే బ్యాలెన్స్ ఉన్నాయంటే ఒక ఫేస్లో 4.5 లక్షల ఇల్లు మంజూరు చేయాల్సి ఉంది. కాబట్టి మిగతా ఏవైతే ఇల్లు ఉన్నాయో అవి మంజూరు చేసిన తర్వాత సెకండ్ ఫేజ్, థర్డ్ ఫేజ్ ఇట్లా ఫేస్లో వైగా తీసామని చెప్తున్నారు. అయితే ఈ మంజూరు పత్రాలు ఫస్ట్ ఫేజ్లో ఏవైతే ఈ ఎంపిక చేసిన గ్రామాలు కాకుండా మిగతా వారు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి అత్యంత నిరుపేదలు ఎవరు ఉన్నారు ఏంటి అనేది పూర్తి స్థాయిలో ఒక సర్వే అయితే నిర్వహిస్తుంది. ఈ సర్వే అనంతరం వారికి కూడా ఈ కాల్స్ ద్వారా, అలాగే మెసేజ్ల ద్వారా, అలాగే వార్డు సభలు నిర్వహించి వారికైతే మంజూరు పత్రాలు పంపిణీ చేశారు. ఒకటి. రెండోది వచ్చేసి ఈ డబుల్ ఇల్లు ఏవైతే ఉన్నాయో దీనికి సంబంధించి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఆల్రెడీ కలెక్టర్లకు అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. ఎవరైతే అర్హులు ఉంటారో, అంటే L2కి సంబంధించి స్థలం లేని నిరుపేదలు ఎవరైతే ఉంటారో వారికి ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు పంపిణీ చేయాలి. అలాగే ఏవైతే డబుల్ ఇల్లు అంటే అసంపూర్తిగా కంప్లీట్ అయిన ఏవైతే ఉన్నాయో అవి లబ్ధిదారులే పూర్తి చేసుకునేలా వారికి ఈ అమౌంట్ కూడా కేటాయించాలి అనేది మొత్తం కలెక్టర్ చేతిలో పెట్టారు. ఈ కలెక్టర్ దీనికి సంబంధించి ఆల్రెడీ సర్వే కూడా స్టార్ట్ చేశారని చెప్పేసి మనకైతే సమాచారం అయితే వచ్చింది. ఇది సెకండ్. మూడోది వచ్చేసి ఏదైతే ఉందో అంటే survey number, surveyor number, survey phone number కనిపించలేవు దాని గురించి అయితే మనకు ఏ అధికారి అయితే ఒక క్లారిటీ అయితే ఇవ్వట్లేదండి. చాలామంది ఒక ఫేక్ న్యూస్ అయితే స్ప్రెడ్ చేస్తున్నారు, అంటే రావు ఇల్లు రావు అని చెప్పేసి. దీని గురించి ఆల్రెడీ నేను మీకు ఆల్రెడీ ప్రీవియస్ ఒక 2 వీడియోస్ కూడా చేశాను. L1, L2, L3 మూడు సంబంధించి అప్లికేషన్ నంబర్ సెర్చ్ చేసి మరీ చూపెట్టాను. L1లో వాళ్ళకి చూపెట్టట్లేదు, L2 వాళ్ళకి చూపెట్టలేదు, L3 వాళ్ళకి కూడా చూపెట్టట్లేదు. అంటే మనకు ఆల్రెడీ L3 అంటేనే రిజెక్టెడ్. అంటే L3లో ఎవరైతే ఉన్నారో వారికి ఓన్ హౌస్ కానీ లేదంటే IT కట్టే వాళ్ళు ఇలా ఎవరైతే ఉన్నారో వీరికి మాత్రం ఈ మంజూరు పత్రాలు పంపిణీ చేయొద్దని చెప్పేసి ఆల్రెడీ వీళ్ళని రిజెక్టెడ్ లిస్ట్లో పెట్టారని చెప్పేసి మనకైతే సమాచారం. బట్ ఏదైతే లిస్ట్ 1 లిస్ట్ 2 ఉందో దీనికి సంబంధించి ఏదైనా అప్డేట్ ఉంటే మనకు అప్డేట్ అయితే నేను ఇస్తాను. Thank you for watching STV.